నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోండి, సందర్శించవచ్చండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఓకేనండి, మనం ఇప్పుడు రీడింగ్లోకి వెళ్దామండి. తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ని మీరు కాస్త వర్క్ బిజీలో ఉండి కావాలనా, లేకుంటే కాస్త వర్క్ బిజీలో ఉండా మీరు ఏదో సపరేషన్లో, అంటే మీరు ఎంతో ఇష్టపడి ఉంటారు, ఎంతో బతిమాలింటారు, ఎంతో రిక్వెస్ట్ చేసి ఉంటారు, నువ్వే ప్రాణంగా అన్నట్లు మీరు చాలా చాలా ఇంకెట్లా అంటే మీకు మీరు ఇంపార్టెన్స్ ఇచ్చుకోకుండా మీ పర్సన్కి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చింటారు ఒకప్పుడు. ఇప్పుడు ఏం చేసిందంటే మీరు ఇంకా స్ట్రెంత్ అయ్యారు, వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోలేదు. మీరేం చేశారంటే స్ట్రెంత్ అయ్యారు. స్ట్రెంత్ అయ్యి ఏం చేస్తున్నారంటే మీరు ఏదో ఒక జ్ఞాపకం మీదన, ఏదో ఒక వర్క్ మీదన పడి, ఏదో మీకు ఉండేటువంటి స్ట్రగుల్స్ మీదన ఫోకస్ పెట్టి మీ పర్సను పెట్టిన మెసేజ్లు కానీ, లేకుంటే కాల్స్ చేయడం కానీ, మీరు మెసేజ్లు పెట్టడం కానీ ఆపేశారనుకోండి. మరి ఆపేస్తే మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఎవరైనా న్యూ పర్సన్ ఎంట్రీ అయ్యారు అనుకుంటున్నారా? లేదంటే మళ్ళీ మీ పట్ల ఆలోచనలు వాళ్ళకి ఎలా ఉన్నాయి? ఇంకెవరైనా నేను కాక ఇంకెవరైనా తన లైఫ్లోకి వచ్చారు అని చెప్పేసి అనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారు అంటే మీరు ఒకప్పుడు చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు, మీకంటే ఎక్కువ వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇచ్చారు. అలాంటప్పుడు మళ్ళీ మీ పర్సను ఇప్పుడు ఏం చేశారంటే మీరు సడన్గా ఆపేశారు. ఎన్ ఎందుకు ఆపేశారంటే మీకు ఉండేటువంటి వర్క్ బిజీ, మీకు ఉండేటువంటి స్ట్రగుల్స్, ఇంకా పోనీలే కావాలని ఇంకేమి ఎంబడి పడాలి అనేటువంటి ఆలోచన, ఇవన్నీ రావడం వల్ల మీరు వాళ్ళకి మెసేజ్ చేయడము, ఫోన్ చేయడము, వాళ్ళ గురించి పట్టించుకోవడము, ఆలోచించడము ఆపేశారు. కానీ మీ పర్సన్ మరి మీ మీ గురించి నమ్మకంగా ఉన్నారా, లేదంటే ఎలాంటి ఆలోచనలు చేస్తున్నారు? పాజిటివ్ చేస్తున్నారా, నెగిటివ్ చేస్తున్నారా? ఒక్కసారి మనము రీడింగ్లోకి వెళ్దామండి. Thank you so much universe. మరి మీ పర్సన్ నేమ్ అనుకున్నారండి మీరు? ఓకేనండి, thank you so much. మనం రీడింగ్లోకి వెళ్దాము. ప్లీజ్ యూనివర్స్ కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. ఏమనుకుంటున్నారు మళ్ళా చూసే మా వ్యూవర్స్ ఈ యొక్క పర్సన్ మా వ్యూవర్స్ గురించి ఏమనుకుంటున్నారు, వాళ్ళు ఎలా ఆలోచిస్తారు? The tower card, మీ మధ్యలో ఏదో గొడవ జరిగింది అందుకే పోయారు. The sun, the star అండి. Thank you so much universe. Okay, <laughs> king of swords అండి. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. టూ ఆఫ్ కప్స్ అండి. మీ పర్సన్ ఆలోచనలు, జడ్జిమెంట్. ఓకే, ఇంకా సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అండి. ఓకే అండి. కింగ్ ఆఫ్ స్వార్డ్స్ అండి, నైట్ ఆఫ్ స్వార్డ్స్ అండి, sorry. The World, queen of cups, three of swords. మొత్తం మీద seven of six of swords ఇది. తర్వాత మనము క్లారిఫికేషన్ అడుగుదామండి. ద టవర్కి ఏంటి మళ్ళా టవర్కి ఇంకా గొడవలేనే ఇంక ఇంతనే అని ఆలోచిస్తున్నారా? ఇంకా విడిపోయాము ఇంకా మళ్ళీ కలవము అనుకుంటున్నారా? ఏంటి మరి ఆలోచన? The tower card first ఫస్ట్నే ఎందుకు వచ్చింది? మరి మళ్ళీ కలుస్తారా లేదా? ఏం ఆలోచిస్తున్నారు వాళ్ళు? మరి మా పర్సన్స్ని వాళ్ళు కలుస్తారా లేదా చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. అంటే ఇంక గొడవలు పడి వెళ్ళిపోయారు, అడిగిండ్రు అడిగిండ్రు ఇంకా వెళ్ళిపోయారు, మాకు సపరేషన్ వచ్చింది అనుకుంటున్నారా? లేదంటే మళ్ళీ కలవాలి అనుకుంటున్నారు? ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్. టూ ఆఫ్ స్వార్డ్స్ అండి. ఓకే అండి. The హెరపెంట్. ఓకే అండి. టూ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ అది ఉంది. మళ్ళీ త్రీ ఆఫ్ స్వార్డ్స్ వచ్చిందండి ఇక్కడ. ఓకే అండి. మరి ఇంకొకటి కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఏ విషయంలో వాళ్ళు మిమ్మల్ని గమనిస్తున్నారు? అబ్బో, ఇగో కింగ్ ఆఫ్ స్వార్డ్స్ అని అంటే ఈడ మళ్ళీ ఈడ పేజ్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చిందండి. ఏ విషయాన్ని అంతగానో గమనిస్తూ ఉన్నారు? లోపల బాధపడుతూ ఉన్నారండి. ఏ విషయం? The emperor. ఏ విషయంలో ఎంపరర్గా ఉన్నారు వాళ్ళు? Wheel of fortune. ఎట్లా ఎలా మారబోతుంది వాళ్ళ రిలేషన్? The fool. అదే ద ఫూల్లో ఎలా మారబోతున్నారు వాళ్ళు? ఓకే, ఆలోచన దేని గురించి ఆలోచన? స్ట్రెంగ్త్. ఓకే యూనివర్స్ ప్లీజ్ మాకు దేని గురించి స్ట్రెంగ్త్? ఓకే అండి, అమౌంట్. ఓకే అండి. ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి queen of king of pentacles అండి. Thank you so much. ఇప్పుడు మన రీడింగ్ అయితే చాలా చాలా ఉంది, మనం చెప్పేసుకుంటూ పోదాము సింపుల్గా. ఇది ఆ టవర్ కార్డ్ వచ్చింది. ఆ టవర్ కార్డ్ ఏంటంటే మీరు అడిగినటువంటి ఇంతకుముందుకు మనం రీడింగ్ స్టార్టింగ్లో అడిగాం కదా క్వశ్చను, మీరు చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు, చాలా గొడవలు పడ్డారు, ఎందుకు మాకు కమిట్మెంట్ ఎందుకు ఇవ్వరు ఎందుకు ఇవ్వరు అని అని చెప్పేసి ఏదో ఒకటి చెప్పండి ఏదో ఒకటి చెప్పండి అని అని చెప్పేసి మీరు చాలా బతిమాలారు వాళ్ళని. కానీ వాళ్ళు ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో డైలమాలో ఉండిపోయారు. ఎటో తెలుసుకోలేని సిచ్యువేషన్లో వాళ్ళు ఉండిపోయారంట. కానీ మళ్ళీ ఇప్పుడు ఏంటనంటే ప్రతి విషయంలో మిమ్మల్ని వాళ్ళు వెతుక్కుంటున్నారంటండి. ప్రతి ఆలోచన, ప్రతి విషయంలో మిమ్మల్ని వెతుక్కుంటున్నారంట. మళ్ళీ వెతుక్కొని మీరు చెడ్డతనాన్ని వెతుకుతున్నారా, మంచితనాన్ని వెతుకుతున్నారా అంటే the star level మనుషులు అంట మీరు. మీ పర్సన్ మీ గురించి అలా అనుకుంటున్నారు. ఈడ చాలా చాలానే ఆలోచిస్తూ ఉన్నారు. దాదాపు చూడండి, దేని గురించి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ కాదండి, ప్రతి ఇంచు, నిమిషం, మినిట్ ప్రతిదీ గమనిస్తూ ఉన్నారు మీ లైఫ్లో ఏం జరుగుతుందని. చూడండి, అసలు ఎందుకు ఇంతగానం వాళ్ళు మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు చూడండి అండి. కానీ చాలా లోపల మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. మీరు మీ మెసేజ్ గురించి, మీ కాల్ గురించి చాలా వెయిట్ చేస్తూ ఉన్నారండి వాళ్ళు. మీరు ఇంతకు ముందుకు పడి పడి అంటే లంచ్ టైంలో లంచ్ చేశారా, డిన్నర్ టైంలో డిన్నర్ చేశారా, మార్నింగ్ టైంలో టిఫిన్ చేశారా, హ్యాపీ మార్నింగ్, గుడ్ నైట్లు ఇవన్నీ ఈ పెట్టేది అన్నట్లు ఇప్పుడు ఎందుకు పెట్టట్లేదు, ఇప్పుడు ఎందుకు ఫోన్ చేయట్లేదు, అలా లోపల చాలా బాధపడుతూ ఉన్నారండి వాళ్ళు మీ ఫోన్ కాల్ కోసం, మీ మెసేజ్ కోసం. చూడనీకి మాత్రం ఎంపరర్ లాగా ఉంటారు, నాకేం తెలియనట్లు, వాళ్ళ గురించి నేనేం చూడనట్లు, పట్టించుకున్నట్లు ఉంటారు. కానీ మీ ఫోన్ కాల్ గురించి, మీ మెసేజ్ గురించి వాళ్ళైతే చాలా చాలా అసలు బాధపడుతూ ఉన్నారు. ఏంది అసలు టైం ఇట్లా చేంజ్ అయిపోయారేంటి, మా మధ్యలో ఇలాంటి ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందని మేము అనుకోలే, ఇలాంటి టైం వస్తుందని మేము అనుకోలేదు, నేను అనుకోలేదు అని చెప్పేసి అనుకుంటుంది. The fool card. అసలు ఇంత తొందర లోపల మాకు సపరేషన్ వచ్చి ఇంత ఆలోచనలో పడేటువంటి ఈ ఏంది ఇంత తొందరలో మాకు మాకున్న రిలేషన్లో ఇంత స్ట్రాంగ్గా ఉండేటువంటి రిలేషన్లో మా టైం ఇలా మారింది ఏంటి, అంత తొందరగా మాకు ఇంత ఆలోచనలు వచ్చే విధంగా ఎందుకు అని చెప్పేసి మళ్ళీ వాళ్ళు వాళ్ళే స్ట్రెంత్ అవుతూ ఉన్నారు. ఎందుకు స్ట్రెంత్ అవుతూ ఉన్నారంటే ఏదోలే మీరు మనీ మేకింగ్ గురించి ఏదైనా వచ్చేదా వాటి గురించి మీరు ఫోకస్ పెడుతున్నారు, వాళ్ళు ఫోకస్ పెడుతున్నారు. ఇన్ని ఆలోచించి మళ్ళీ వాళ్ళ పనిలో వాళ్ళు వాళ్ళకి ఏదైనా వచ్చేది ఉంటే వాళ్ళకి ఎవరు ఎవరైనా ఇచ్చేది ఉంటే వాళ్ళు ఎవరికైనా ఇచ్చేది ఉంటే దాని మీద ఫోకస్ పెడుతున్నారు. మొత్తం మీద వర్క్ మీద ఫోకస్ పెడుతున్నారు. నేనేం చేయాలి, నేను ఎవరికేం చేయాలి, నాకేవో నాకు వేరే వాళ్ళు ఏం చేయాలి అంటే ఒక మేనేజర్ లెవెల్లో కానీ ఉంటే వాళ్ళు లావాదేవీలు ఏమైనా అంటే వాళ్ళ వాళ్ళ మీద దృష్టి పెడుతున్నారు. లేదని అంటే మీ గురించి ఏం ఆలోచిస్తుందంటే సరేలే వాళ్ళకి ఏదో మనీ ఇచ్చేది ఉందా, వాళ్ళకి వచ్చేది ఉందా, వాటి గురించి ఫోకస్ పెట్టారులే, నా గురించి పట్టించుకోకుండా అన్నట్లు అనుకుంటా ఉన్నారు. కానీ మొత్తం మీద మళ్ళీ ఏమనుకుంటారంటే మాది సోల్మేట్ బంధము, ఏ జన్మ బంధమో మాది, ఏ రీజన్ లేనిది మేము కలవము, ఏదో ఓ రీజన్ ఉన్నందుకే తన లైఫ్లోకి మేము, మా లైఫ్లోకి తను వచ్చారు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇంకోటి ఏంటంటే వాళ్ళు జడ్జిమెంట్, ఇది పక్కాగా యూనివర్స్ కలిపినటువంటి బంధం అనేది తీసుకోవచ్చు. లేదనేటి వాళ్ళు యూనివర్స్కి అడుగుతున్నటువంటి క్వశ్చన్స్ కావచ్చు. ఇన్ని ఆలోచిస్తూ ఉన్నారు కదా వాళ్ళు, ఏంటి మాకు ఈ సపరేషన్ ఏంటి, ఇలా మారిపోయారేంటి, అంటే ఎప్పుడెప్పుడు ఫోన్ తీస్తే ఫస్ట్ మీ మెసేజే ఉండేది, ఇప్పుడు లేదు కదా. ఫోన్ తీస్తే వెతికినా దొరకట్లేదు కదా మీ మెసేజ్. అందుకనే యూనివర్స్కి వాళ్ళు అడుగుతూ ఉన్నారు అనొచ్చు. లేదని అంటే మీరు స్పిరిచువల్ జర్నీలో బిజీగా ఉన్నారు అని కూడా అనొచ్చు. ఈ త్రీలో ఏదైనా తీసుకోండి. వాళ్ళు యూనివర్స్కి ప్రే అడుగుతున్నారా అనుకోవచ్చా, లేకుంటే యూనివర్స్ కలిపినటువంటి రిలేషన్ అనుకోవచ్చా, లేదంటే మీరు యూనివర్స్ కి స్పిరిచువల్ జర్నీలో మీరు వెళ్తున్నారు కాబట్టి నాకు టైం కేటాయించట్లేదు అని చెప్పేసి అనుకుంటున్నారా? ఇది ఈ త్రీ అనుకుంటున్నారు. మొత్తం మీద యూనివర్స్కి అయితే వాళ్ళు అడుగుతున్నారు, ఇంత తక్కువ తక్కువ టైంలో ఎక్కువ రిలేషన్ ఉండి మళ్ళీ తక్కువ టైం ఈ రిలేషన్ ఇంత స్పాట్గా ఇలా చేంజ్ అయ్యారేంటి అని చెప్పేసి అయితే పక్కగా ఆలోచిస్తూ ఉన్నారండి వాళ్ళు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళకైతే మనీ పరంగా అయితే లో ఎనర్జీలో ఉన్నారు. వాళ్ళు ఉన్నారా లేకుంటే మీరున్నారా? మీ గురించి ఆలోచిస్తే కన్నా మనీ పరంగా లో ఎనర్జీలో ఉన్నారు అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. కానీ వాళ్ళు మీ లైఫ్లోకి అయితే రావాలి అని చెప్పేసి, అది లేటుగా కాదు, అంటే ఫోన్ చేయాలా, నేనే చేయాలా అని చెప్పేసి అనుకుంటారండి. నేను చేద్దునా, మెసేజ్ చేద్దునా, ఫోన్ చేద్దునా, ఎలా ఉన్నారని చెప్పేసి నేనే అడుగుదునా అని చెప్పేస్తారు. కానీ వాళ్ళకి ఈగో అడ్డొచ్చి అడ్డొచ్చేటట్టు ఉందండి. మళ్ళీ సర్కిల్ ఏర్పాటు చేసుకుని ఉంటారు. వద్దులే, నేను ఎవరి గురించి పట్టించుకోవద్దు, వాళ్ళు చేస్తలేరు కదా, ఇంతకు ముందుకు నేనేం రిప్లై ఇవ్వలేదు కదా, ఇప్పుడు ఎందుకు మళ్ళీ నేను వాళ్ళని మళ్ళీ చేయడము, ఇంతకుముందు లాగానే పట్టించుకున్నట్లు ఉందాము అనేటువంటిది వాళ్ళ గోల్స్ మీదకి మళ్తుంది. మళ్ళీ మీ మీ దగ్గరకు వస్తామన్న ధ్యాసని వాళ్ళు ఏం చేస్తారంటే తెలివిగా వాళ్ళ గోల్స్ మీదకి మలుపుకుంటారు. అంటే వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ కెరియర్, వాళ్ళ వాళ్ళ గోల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి. కానీ అసలు మీరు చూపించినటువంటి ప్రేమ మళ్ళీ మీకు చూపించాలనేటువంటిది, అంటే వాళ్ళ మనసాక్షి మధ్యలో ఈ క్వశ్చన్స్ జరుగుతూ ఉంటాయి.
అట్లా ప్రశ్నించుకుంటారు. మీరు చూపించినటువంటి ప్రేమ అభిమానం మీకు చూపించలేకపోయానా అనేటువంటిది రిగ్రెట్ ఫీల్ అవుతారంట. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్కు వెళ్ళిపోతారు. ఎందుకనంటే మీరు చాలా మంచి వ్యక్తులు, చాలా హెల్పింగ్ నేచరు. మీ అంత హెల్పింగ్ నేచర్ని వాళ్ళు ఫస్ట్ స్టార్టింగ్ ఎక్కడ చూడలేదంట అసలు. అంత మంచి వ్యక్తులని. నేను ఎందుకు వేరే వెళ్ళాను, తప్పకుండా నేను వెళ్ళాలి, వేరేగానే వెళ్ళి ఉంటే మీ మధ్యలో సపరేషన్ వచ్చినందుకు చూస్తారు కదా, వాళ్ళైతే తప్పకుండా మీ లైఫ్లోకి తిరిగి రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ చూసుకున్నా ఇక్కడ చూసుకున్నా మీరు చాలా మంచి వ్యక్తులు. అంటే మీకు అన్నీ ఉన్నాయి సమృద్ధిగా, సమృద్ధి, మంచి లైఫు. మీరు అడిగింది ఏంటి? కనీసం వాళ్ళ పలకరింపు, వాళ్ళ నుంచి కాస్త ప్రేమ, కాస్త అభిమానాన్ని మీరు కోరుకున్నారు. మీకు అన్నీ ఉన్నప్పటికీ వాళ్ళ నుంచి ఎక్స్పెక్టేషన్స్ మీరేం పెట్టుకున్నారు? చిన్న పలకరింపును పెట్టుకున్నారు. ఆ పలకరింపు కూడా వాళ్ళు మీరు వెంట పడినన్ని రోజులు నెగ్లెక్ట్ చేశారు. ఇప్పుడు మిమ్మల్ని చాలా చాలా ఏంటంటే అసలు ఇంత మంచి వ్యక్తిని గుణంలోను, ధనంలోను, అందంలోను, ఆస్తిలోను అసలు వీళ్ళలాంటి స్టెబిలిటీ లైఫ్ ఎవరూ లేరు, నేను ఎందుకు నిర్లక్ష్యం చేశానని ఇప్పటికీ రియలైజ్ అయ్యారండి. ఇది చూడండి, మీరు అన్నీ ఉండేటువంటి లైఫ్, దేనికి లోటు లేదు. మీ లైఫ్లో ఉన్నన్ని రోజులు, మీరు పలకరిస్తున్నన్ని రోజులు, మీరు మెసేజ్ చేస్తున్నన్ని రోజులు, మీరు అవసరం ఉన్నా లేకున్నా డబ్బులు లేకుంటే రిలేషన్స్, మీరు ఇచ్చిన హ్యాపీనెస్ చాలా ఉండిద్ది. ఇప్పుడు ఏవీ లేవు కదా అనేటువంటిది. మీరు తనతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకి మనీ ఫ్లోయింగ్ కూడా చాలా బాగా జరిగిందంటండి. కానీ ఇక చూడండి, ఇప్పుడైతే ఫైవ్ ఆఫ్ వాండ్స్ అంటే మీ మధ్యలో చిన్న చిన్న మనస్పర్ధలు రావడం వల్ల ఇద్దరూ మీరు మంచి వ్యక్తులేనండి. ఏంటంటే వాళ్ళు ఒక మంచి మేనేజర్ లాంటి లైఫ్, సీఈఓ, మేనేజర్, హెచ్ఎం లాంటి వాళ్ళు, మీరు ఒక లాంటి వాళ్ళు. కాకపోతే మీ ఇద్దరి మధ్యలో చిన్న మనస్పర్ధలు ఏంటంటే చిన్నపాటి కమిట్మెంట్, అంటే చిన్న పలకరింపు గురించే వచ్చిందండి అసలు. ఏంటి ఈ పలకరింపు ఈ చేయనందుకు ఈ హ్యాపీనెస్ అనేది పోయింది. ఇప్పుడు వాళ్ళకి చచ్చినంత పని అవుతుందంట, హ్యాపీనెస్ అనేది లేదంట. చాలా గొంతులో మాట రాక, కళ్ళల్లో నీళ్ళు బయటికి రాలేక, లోపల మిగ్గుకుంటూ బయటికి చెప్పలేని సిచ్యువేషను. వాళ్ళు ఆ నరకయాతన చాలా అయితే అనుభవిస్తూ ఉన్నారంటండి. మరి మీరు ఒక న్యూ పర్సన్గా మారి వచ్చింటే బాగుంటుండే, వాళ్ళ లైఫ్లోకి మెసేజ్ కానీ ఫోన్ కానీ వచ్చింటే బాగుంటుండే అన్నట్లు ఆలోచిస్తున్నారు. లేదంటే వాళ్ళన్నా మీ దగ్గరికి రావాలనేటువంటిది ఆలోచిస్తూ ఉన్నారండి. మొత్తం మీద ఆలోచిస్తారు కానీ మళ్ళీ డబ్బు మీద ఫోకస్ పెడతారు, ఇంతే. మళ్ళీ గ్రోతింగ్ మీద ఫోకస్ పెడతారు.
చాలా చాలా బాగుందండి. మొత్తం మీద మీరు మొత్తానికి the lovers తోటి మనం ఎండ్ చేద్దాము. మీరు మంచి ప్రేమ ఉందండి మీ మధ్యలో. ఏది ఏమైనప్పటికీ ఈ సపరేషన్ ఇంతవరకే కానీ మళ్ళీ మీరు కలుసుకుంటారండి. ఇది యూనివర్స్ కలిపినటువంటి బంధం. మీరు నిజాయితీగా ఉండి చూసేటువంటి పర్సన్ అలా అండి. అంటే రీడింగ్స్ తీసుకున్న వాళ్ళు అంటే టెన్ ఇయర్స్ రిలేషన్ కూడా ఈ రీడింగ్స్ని, అఫర్మేషన్స్, నేను ఇచ్చినటువంటి అఫర్మేషన్స్ని అంటే ఫాలో అవ్వడం వల్ల టెన్ ఇయర్స్ రిలేషన్ కలుసుకోవడం అయితే జరిగిందండి. చాలా సంతోషం అసలు. అంటే కరెక్ట్గా ఫాలో అవ్వాలి. ఏడ ఏమాత్రం యూనివర్స్కి క్వశ్చన్ చేయొద్దు. అవుతుందా ఇది అనేటువంటి ఆలోచన వచ్చినా కానీ అది కాదు, వర్కౌట్ కాదు. మనం చెట్టుకు నీళ్ళు పోస్తాము, ఇంత కాయ కాస్తుందా అనే క్వశ్చన్ వేస్తే ఎలా చెప్పండి? మీరు నీళ్ళు పోస్తూ పోస్తూ పోయండి, మీ ధర్మం మీరు చేయండి, అఫర్మేషన్ చేస్తూ చేస్తూ పోండి. అవి మేకలు వచ్చి తిన్నా, గొర్రె పిల్లలు వచ్చి తిన్నా, బర్రె పిల్లలు వచ్చి తిన్నా, ఏ వచ్చినా రిజల్ట్ అయితే తప్పకుండా కాస్త లేట్ కావచ్చు, మధ్యలో సమస్యలు వచ్చినా కానీ ఫ్రూట్ అయితే ఇస్తుంది కదా తప్పకుండా. పెద్దగా అయ్యేంత వరకే సమస్యలు. అంటే మీరు ఈ అఫర్మేషన్ చేసి మీకు రిజల్ట్స్ వచ్చే వరకే సమస్యలు, ఆ తర్వాత మంచి ఫలాలని అంటే మీ రిలేషన్ చక్కబడుతుంది అన్నట్లు. అదండి మొత్తం మీద మీరు the lovers, మీరు సోల్మేట్ బంధం, యూనివర్స్ కలిపినటువంటి బంధం మీది. అదండి. మీ గురించి అయితే చాలా చాలా వాళ్ళు మరి ఎంతమంది కనెక్ట్ అవుతుందో మీదా కాదా అనుకుంటే తప్పకుండా త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్ అండి. నా గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా ఇదే. కాల్స్ చేయొద్దండి, మెసేజ్ చేయండి, నేను మీకు ఇస్తాను. ముందు మనీ పే చేసి రీడింగ్ తీసుకోవడం బాగు. కాంచానం పెట్టంది కర్మ తీరదు అంటారు. మీరు ఇచ్చే అమౌంట్ కూడా నేను చెప్తున్నాను కదండి, టెంపుల్ సంకల్పం అని చెప్పేసి. మరి దానికి మీరు నా నాతో రీడింగ్ తీసుకొని నాకు అమౌంట్ ఇవ్వకుండా మళ్ళీ ఏదో త్రిబుల్ ఫైవ్ రీడింగ్ తీసుకొని త్రిబుల్ త్రీ పంపించడము ఇలాంటివి నాకు కొంచెము అంటే సాక్షాత్తు అమ్మాయి చెప్తుంది అనేటువంటి ఆ భావన మీకుంటే అమ్మకి ఇవ్వకుండా ఉంటారా? మీకు ఎంతో మంచి జీవితాన్ని ఇచ్చింటారు. ఈడ అమ్మకి ఇవ్వడానికి మీరు నాకు కోసి చేయడము అది నాకు నచ్చల. నాకున్న టైమే తక్కువ టైము. అసలు ఎందుకలా ఒక టెంపుల్కి చేస్తున్న దానికి తీసుకున్న రీడింగ్కి ఇవ్వండి, మీరు నాకేమీ ఎక్కువ ఇవ్వద్దు. ఓకేనా అండి? Thank you so much. చెప్పండి యూనివర్స్. మరి రొమాన్స్ మీ లైఫ్లో రాబోతున్నాయంటండి. కంగ్రాచులేషన్స్. మరి మీరు మీ పర్సన్ మంచిగా కలవబోతున్నారనేటువంటిది తీసుకోవచ్చు. సక్సెస్. ఓకే అండి. హ్యాపీ మూమెంట్స్, రొమాన్స్, సక్సెస్ మీ లైఫ్లో రాబోతున్నాయంట. అబ్బా, ఇంత మంచి పాజిటివ్ కా ఏంది angel guidance, big happy changes మీ లైఫ్లో రాబోతున్నాయంటే కంగ్రాచులేషన్స్ అండి. No need to worry. Bottom of the deck వచ్చేసి నో నీడ్ టు వరీ. చూడండి అండి, romance, success, big happy changes. ఎవరితో ఈ రీడింగ్ క్లైమ్ చేసుకోండి అండి. సక్సెస్, సక్సెస్, సక్సెస్ అని చెప్పేసి ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి అండి. Thank you so much అండి. ఈ వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. టెన్ ఇయర్స్ రిలేషన్ ఈ వీడియోస్ ఫాలో అయ్యి రీడింగ్లో ఇచ్చినటువంటి అఫర్మేషన్స్ ఫాలో అయినందుకు వాళ్ళు ఒక టూ మంత్స్ లోపలనే నాతో రీడింగ్ తీసుకున్నటువంటి వాళ్ళకి రిజల్ట్స్ వచ్చి నాతో ఇందాక షేర్ చేసుకున్నారు. ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ అండి. I feel very happy. Thank you so much universe. మీకందరికీ thank you so much అమ్మ. ఏంటంటే అసలు ఇంత టెన్షన్ పడే బదులు త్రిబుల్ వన్కి సింపుల్గా మీ లోపల ఉండేటువంటి బాధని బయటికి చెప్పుకోవడము పోవడం. నేను ఈ రీ నేను ఏవి మీ మెసేజ్లు కానీ మీ వాయిస్ మెసేజ్లు కానీ నేను పబ్లిక్ చేయను. మీరు పెట్టినప్పటికీ నేను పబ్లిక్ చేయనండి. ఎంతంటే గోప్యంగా ఉంటుంది. మీరు ఊరికే టెన్షన్ ఫ్రీ అవ్వచ్చు కదా. అంటే మోమాటంతో నేను ఏమని అడుగుదును ఏమని అడుగుదును ఇలాంటి చాలామంది ఉంది. అలా ఏముండదు, గోప్యంగా ఉంటుంది. అది యూనివర్సు కలిపినటువంటి రిలేషన్ అండి. ఏ చీ ఏది శివుడాగ్ని లేనిది చిన్న చీమైనా కుట్టదంటారు. మళ్ళీ అలాంటిది ఒక పర్సను మీ లైఫ్లోకి ఎంట్రీ అవ్వడము, ఒక వ్యక్తి, ఒక బిజినెస్, ఒకటి ఏదైనా జాబు అది చేయడము అన్నట్టు మీ వంతులో రాసి పెట్టి ఉండింటుంది, అందుకనే వచ్చింటుంది. పర్సన్ వైజ్గానే కాకుండా ఆ పని మీ మీరు చేసేది ఉండింటుంది. చెడ్డ పనే మంచి పని అది రాసిపెట్టు. దాని నుంచి మనం ఏంది, చెడ్డదానికైతే చెడ్డ ఫలితాలు వస్తాయి. ఆ ఫలితాలు చెడ్డ ఫలితాలకు మనం రెమెడీ ఏం చేసుకొని మరి చేయాలి. అన్నదానాల, లేదంటే హెల్పింగ్ నేచర్, చీమలకి చక్కెరన, పక్షులకి గింజల, ఇలాంటివి ఏవైనా రెమెడీస్ చేయాలి కంపల్సరీ. పరిహార మార్గాలు అంటే తప్పులు చేయమని కాదు, అన్ఎక్స్పెక్టెడ్గా మనం నడుస్తూ ఉంటాము, మన కాళ్ళ కింద చీమలు పడి ఉంటాయి, ఆ క్రిమి కీటకాదులు కూడా మన కాళ్ళ కింద పడి చనిపోతుంటాయి. మనం బూజు దులుపుతుంటే కూడా కొన్ని కొన్ని అవి కూడా మనం చేసినట్టే వస్తాయి. అంటే అలాంటివి కూడా మనకి ఎఫెక్ట్ కాకుండా మనం కొన్ని పరిహారాలు చేసుకుంటే తప్పకుండా ఆ పరిహారాలు ఏంటి, చిన్న టీ తాగేటప్పుడు ఆ చక్కెర తీసుకుపోయి బయట వేసిండ్రు అనుకోండి, అట్లా తొలగిపోతూ ఉంటాయండి. Thank you so much అండి. ఇందాక రీడింగ్లో నాకు చాలా చాలా హ్యాపీ.
అంటే ఓన్లీ డబ్బులు ఖర్చు లేకుండా వీడియోలో చెప్పినటువంటి పాజిటివ్ అఫర్మేషన్స్, వాళ్ళకి రీడింగ్లో క్వశ్చన్ క్వశ్చన్కి ఇచ్చినటువంటి అఫర్మేషన్ హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అయ్యారు. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చింది. టెన్ ఇయర్స్ రిలేషన్ ఒక్కసారిగా కళ్ళ ముందర ఉందంటే ఇంకా మీరే ఊహించండి అండి ఎంత హ్యాపీగా ఉంటుందో. Thank you so much universe. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీ అందరికీ thank you so much అండి. బాయ్.